Everyone, welcome back to Ramya R K vlogs. ఇప్పుడు మనం చూడబోయేది త్రీ పీస్ సెట్ అండి. చాలా చాలా బాగుంది. మీషోలోంచి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి మాత్రం ఫ్లిప్కార్ట్ లో. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. మనకి అన్ని ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లోనే ఉన్నాయి అనమాట. టాప్ అండి. ఇలా మనకి కంప్లీట్ గా ప్లెయిన్ గా వచ్చేస్తుంది అనమాట. మంచి క్లాసీ లుక్ ఉంటదండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది మనకు వచ్చేసి. లైనింగ్ అయితే లేదు, బట్ అట్లా సీ త్రూ అయితే ఏం లేదండి. చాలా బాగుంది చూడండి, కనిపిస్తుంది కదా మీకు. కట్స్ అనేవి వచ్చేసినాయి చూడండి, ఇలా వచ్చింది. చాలా చాలా బాగుంది. పాయింట్ ఎలాస్టిక్ వచ్చేసింది మనకి. సేమ్ కంప్లీట్ గా ప్లెయిన్ గా వచ్చేసిందండి. త్రీ పీస్ కుర్తీ సెట్ అన్నమాట మనకు వచ్చేసి. ఇది మంచి ఫార్మల్ లుక్, క్లాసీ లుక్ వచ్చేస్తుంది మనకి. ఇవి వచ్చేసి చాలా చాలా బాగుంది. లెంతీ గా వచ్చేసింది అనమాట. ఇలాంటివి ఆఫీస్ కి గానీ కాలేజెస్ కి గానీ అలా సింపుల్ గా చాలా చాలా బాగుంటాయండి. మంచి అఫీషియల్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట వీటి వల్ల. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ అన్ని వచ్చేసి ఆఫ్టర్ వాషబుల్ తర్వాతనే చూపిస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి అనమాట. మనకి కలర్ పోవడం అలా అయితే ఏం లేదు అన్నమాట. మనకి ఇలా జార్జెట్ లో ఇచ్చారండి. మొత్తం కంప్లీట్ గా చిన్న గోల్డ్ లేస్ లాగా వచ్చేసింది అనమాట. మనకి మంచి జార్జెట్ చున్నీ వచ్చేసింది. లెంత్ లెంత్ వైజ్ కానీ చాలా చాలా పొడవు ఉంది. చాలా వెడల్పు కూడా చాలా పొడవుగా ఉందండి. చాలా బాగా ఇచ్చారనమాట. మంచి లెంత్ తోటి వచ్చేసింది. చూడు బాగుంది. ఇది చాలా లెంతీగా వచ్చిందండి. లాంగ్ లెంత్ కుర్తీ అన్నమాట. ఇది వచ్చేసి ఇలా వచ్చింది మనకి అంబ్రెల్లా మోడల్ లో వచ్చేసింది అనమాట. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి అనమాట మనకు వచ్చేసి. దీనికి ఇలా వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది కూడా వచ్చేసి మనకి చూడండి, ఇలా ఫుల్ లెంత్ లో వచ్చేసింది మనకి. వీటికైతే లైనింగ్ అయితే లేవండి, బట్ అలా అని అంత సీ త్రూ అయితే ఏం లేదు, మా వేసుకోవచ్చు అనమాట. మనకు వచ్చేసి ఇలా ఉంది. మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో చాలా చాలా బాగుందండి. మనకి వీడియోకి బయటికి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటది అనమాట. మనకు వచ్చేసి వచ్చేసి ఇలా పలాజో టైప్ లో ప్రొవైడ్ చేశారండి. మనకి పాకెట్ కూడా ఉందన్నమాట దీనికి వచ్చేసి. చాలా బాగుంది. కంప్లీట్ గా ఇలా ప్లెయిన్ గా వచ్చేసింది అనమాట మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక త్రీ పీస్ కుర్తీ సెట్ అండి. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లోనే పడింది. మనకి ఇలా ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా వాషబుల్ తర్వాతనే చూపిస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి కలర్ పోవు, చాలా ఎక్కువ డేస్ కూడా వస్తాయి అన్నమాట. మనకి సిల్క్ బ్లైండర్ సిల్క్ ఉంటది కదా, ఆ మెటీరియల్ లో వచ్చేసింది అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్లోరల్ టైప్ లో వచ్చింది చూడండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసింది అనమాట. దీనికి కూడా లైనింగ్ ఏం లేదండి, బట్ సీత్రూ అయితే అంతగానం ఏం లేదనమాట. మనకి ఇలా ఫుల్ గ్యారా తోటి వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి వచ్చేసి ఇలా ప్రొవైడ్ చేశారు. కాంట్రాస్ట్ లో ప్రొవైడ్ చేశారు. ఎలాస్టిక్ వచ్చేసింది అనమాట. పలాజో పాయింట్ టైప్ మోడల్ లో వచ్చిందండి. చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి చున్నీ వచ్చేసి మనకి ఇలా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు అనమాట. మనకి వన్ సైడ్ తోటి పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇంకొక త్రీ పీస్ కుర్తీ సెట్ అండి. ఇవి అన్ని ఫైవ్ హండ్రెడ్. మనకి టాప్ వచ్చేసి ఇది కూడా లెంత్ ఉందండి. ఇవన్నీ సేమ్ సిమిలర్ గా తీసుకున్నాను అనమాట. మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి అనమాట. ఇలా మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఫ్రిల్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బాగుంది. ఇలాంటివి ఉండే కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకు కూడా కనిపించదు అనమాట. మనకి ఇవి వచ్చేసి కింద లెంత్ కూడా మంచి గేరా తోటి ఇచ్చారనమాట. చాలా బాగుంది. బట్ ఇది ఒక్కటి ఏంటంటే ఆఫ్టర్ వాష్ తర్వాత కొంచెం బాడీకి అతుక్కుతున్నట్టు వచ్చేస్తుందండి మనకి. ఇది, ఆ, ఇలా చూడండి, ఇలా క్లాత్ అనేది కొంచెం అతుక్కపోతున్నట్టు ఉంటుంది అనమాట. మిగతా ఓ లుక్ వైజ్ కానీ ఇట్లా చూడడానికి అయితే పర్లేదు, బాగుంది. బట్ ఏంటంటే కొంచెం క్లాత్ అనేది దగ్గరికి అతుక్కోబోతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇలా ప్రొవైడ్ చేశారండి. సేమ్ పలాజో పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారు మనకు వచ్చేసి. ఇలా వచ్చేసింది, మంచిగా బాగుంది. ఇలా ప్రొవైడ్ చేశారు మనకి, మంచి లెంత్ తోటే వచ్చేసినాయండి. చున్నీస్ అన్ని ఇందులో త్రీ పీస్ సెట్స్ కి అన్నిటికి మంచి లెంత్ వైజ్ గానే ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగుంది అనమాట. ఇది కూడా వచ్చేసి మనకి చున్నీకి ఇక్కడ చిన్నగా లైట్ గా పట్టీ లాగా ప్రొవైడ్ చేశారనమాట. బడ్జెట్ లో వెళ్ళిపోవాలనుకుంటే, ఎక్కువ డేస్ రావాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. ఇవి వచ్చేసి లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ టెన్ బై ఎయిట్ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ ప్రోడక్ట్ లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.